అండి. నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనము సికింద్రాబాద్లోని NP Fashionsకి అయితే వచ్చేసామండి. వీళ్ళకి ఏంటంటే ఓన్గా మగ్గాలు ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, వీళ్ళది వాళ్ళ ఓన్ వీవింగ్ యూనిట్ అండి. సో NP Fashions owner గారు వచ్చేసి గీతా గారు. సో గీతా గారి దగ్గర మనం ఇంతకుముందు ఒక వీడియో చేసాము. శారీస్ అయితే చాలా బాగున్నాయని అందరూ కూడా కామెంట్స్లో చెప్పారు అండ్ చాలామంది పర్చేస్ చేసుకున్నారు. వీళ్ళకి ఏంటంటే ఓన్గా వీవింగ్ యూనిట్ ఉండడం వల్ల వీళ్ళ దగ్గర అయితే శారీస్ అన్నీ కూడా మనకి చాలా తక్కువ కాస్ట్లో అయితే వస్తూ ఉంటాయండి. తనేనండి గీతా గారు. సో తను ఏంటంటే ఓన్గా వీవింగ్ యూనిట్ ఉండడం వల్ల pattu sarees అయితే, pattu sarees అనే కాదండి, ఏ శారీస్ అయినా కూడా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ అందులోనూ ఇప్పుడైతే మనము క్లియరెన్స్ సేల్ పెట్టడం జరిగిందండి. అంటే 20,000 వరకు వర్తున్న శారీస్ అన్ని 9,500 అండ్ 10,500కి అయితే ఆఫర్ ప్రైసెస్లో పెట్టేశారండి. శారీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ శారీస్ చూస్తే మాత్రం ఎవరు కూడా కొనకుండా ఉండలేరండి, అంత బాగున్నాయి శారీస్. చూస్తున్నారు కదండి, శారీస్ అన్నీ కూడా pattu sarees అండి. మంచి బార్డర్స్ అండ్ పేస్టల్ కలర్స్లో ఉన్నాయి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. శారీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి శారీస్ అయితే మీకు ఇంకెక్కడ దొరకవండి. మీరు హైదరాబాద్ సరౌండింగ్స్లో ఎక్కడ దొరికినా కూడా దొరకవు, అంత మంచి బాగున్నాయండి శారీస్. పెద్ద అంచులు వచ్చినాయి, మంచి పేస్టల్ కలర్స్లో బ్రైడల్ కలెక్షన్స్ కానీ మామూలుగా నైట్ ఫంక్షన్స్ కానీ చాలా చాలా బాగుంటాయండి శారీస్ అయితే. సో ఈ శారీస్ ఒకవేళ నచ్చినట్లయితే చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. నా సజెషన్ ఏంటంటే మీరు షాప్ని విజిట్ చేయండి. ఇవే కాదండి, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి.
9, 5, 10, 5.
అంతే క్లియర్.
చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా pure kanchi pattu sarees అండి. హ్యాండ్లూమ్ వెరైటీ, చాలా బాగున్నాయి శారీస్ అయితే. అండ్ మరి మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి. చాలా లైట్ కలర్స్లో బ్రైట్ బార్డర్స్లో వచ్చినాయి శారీస్ అన్నీ కూడా. శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. మనం వన్ బై వన్ చూద్దామండి శారీస్. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చెప్పమ్మా.
ఇది ప్యూర్ పట్టు శారీసే మేడం ఇవి.
ఓకే
ఇప్పుడు ఇవన్నీ 9500 రేంజ్.
ఓకే, ఇందులో 2 రేంజెస్ ఉన్నాయి అన్నారు కదా.
9500 2 రేంజెస్, 9500 ఒకటి, 10,500 సెల్.
ఓకే, అసలు దీని యాక్చువల్ ప్రైస్ ఏంటి? మీరు క్లియరెన్స్ సేల్ ఏం పెట్టారు ఏంటి?
ఇవి యాక్చువల్గా మనదంతా హోల్సేల్ మేడం, wholesale.
Okay
ఇక్కడ ఉన్నాయి ఒక 1 1 2 పీసెస్ అట్లా మిగిలినవి ఏమైనా ఉంటే మనము తీసేయడం అవుతుంది అంతే, తక్కువ చేసి తీసేస్తున్నాం అంతే.
okay okay okay.
వీటివి
యాక్చువల్ ప్రైసెస్ ఎంతమ్మా వీటివి?
నార్మల్గా అయితే 15,000 మీద ఉంటాయి మేడం ఈ శారీస్ అని.
ఓకే,
15,000 to 18,000 వరకు ఉంటాయి. మీరు చూడొచ్చు, మీకు చూపిస్తుంటే
తెలిసిపోతుంది, శారీ చూస్తే తెలిసిపోతుంది. అందుకే ఎందుకంటే జనాలకు కూడా తెలియాలి కదమ్మా, ప్రేక్షకులకు కూడా ఎందుకు ఇంత తక్కువలో ఇస్తున్నాము అని చెప్పేసి.
తెలియాలి తెలియాలి. డైరెక్ట్ వచ్చి చూసినా వాళ్ళకి కూడా ఫీల్ అయ్యి మాత్రం తీసుకోవచ్చు.
అవును అవును అవును
డైరెక్ట్ వచ్చి కూడా చూసి తీసుకోవచ్చు. కొంతమంది మాత్రం మనం ఇక్కడ వరకు వచ్చినాక కూడా కొన్ని ఆన్లైన్లోనే బుక్ అయిపోతాయి మ్యాక్సిమం.
అవును, మోస్ట్లీ.
ఒకవేళ వాళ్ళు కావాలనుకుంటే బుక్ చేసేసుకోండి.
ఓకే, చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా 15,000 to 18,000 value colour saris. But ఏంటంటే మనకి క్లియరెన్స్ సేల్ అండి. అంటే ఇందులో 1 or 2 pieces మిగిలిపోయి ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నారండి. ఎందుకంటే చూస్తున్నారు కదా, హ్యూజ్ స్టాక్ అయితే వస్తుందండి. ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ వస్తుంది. అండ్ మనమైతే వీడియోస్ పెట్టిన వెంటనే అయితే స్టాక్ అయిపోతుందండి. అందుకని చెప్పేసి పాతవన్నీ తీసేద్దామన్న ఉద్దేశంతో క్లియరెన్స్ సేల్ అయితే పెట్టారండి. సో 1 by 1 చూద్దామండి శారీస్ మనము. ఓకే
ఏవైనా ఇందులో ఉన్నవి సెల్ఫ్లో ఉన్నాయి 9,500, కాంట్రాస్ట్లో ఉన్నాయి మాత్రం 10,500.
ఓకే ఓకే.
కాంట్రాస్ట్లో ఉన్నాయి 10,500 రేంజ్ madam.
అంటే సెల్ఫ్ బార్డర్ ఉన్నవంటున్నారా?
Self border ఉన్నాయి 9,500, కాంట్రాస్ట్ ఉన్నాయి 10,500లో వస్తుంది.
Okay, self కలర్లో బార్డర్ ఉన్నవైతే 9,500. ఓకే ఓకే
ఇప్పుడు ఇది ఒక డిజైన్ మేడం.
ఓకే.
శారీ అంతా ఇలా ఉంటుంది,
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ వస్తుంది మనకి వీవింగ్, కట్టు చెంగు దగ్గర నుంచి.
సేమ్ మొత్తం వస్తుంది tissue.
Okay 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 okay.
ఇవన్నీ బ్రైడల్ శారీస్ మేడం, మొత్తం బ్రైడల్స్ ఇవన్నీ. ఇది ఒకటి చూడండి,
ఇది కూడా చాలా బాగుంది. నైట్ ఫంక్షన్స్కి భలే ఉంటుంది శారీ అయితే.
హాఫ్ వైట్,
లైట్ కలర్ వచ్చింది కదా, మంచి.
చాలా బాగుంటుంది. లైట్ కలర్, golden big border వస్తుంది.
ఓకే,
లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ కూడా, లైట్ వెయిట్లోనే ఉంటాయి మనకి.
అవును, లైట్ వెయిట్లోనే ఉన్నాయి.
ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్సే మేడం.
ఇది చాలా బాగుంది. ఇది పెళ్లి కూతుర్లకైతే ఎంత బాగుంటుందో. మంచి కలర్ కాంబినేషన్, చాలా మంచి కలర్ కాంబినేషన్.
ఇప్పుడు మొత్తం ఇవన్నీ టిష్యూలో మేడం.
ఓకే,
ఇవి టిష్యూ
ఇది కూడా చాలా బాగుంది. అసలు మంచి కలర్, అసలు ఎంత బాగుందో, ఎంత బ్రైట్గా ఉందో.
లావెండర్లో gold డిఫరెంట్ కాంబినేషన్, బిగ్ బార్డర్ వస్తుంది మీకు, ఆల్ ఓవర్ వస్తుంది, డబుల్ షేడ్ వస్తుంది ఇందులో,
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్.
ఎండింగ్ వరకు ఉంటుంది.
అండ్ బుటీ కూడా చాలా బాగా ఇచ్చాడు. మనకి ఏంటంటే బుటీ ఇట్లాగా డైమండ్ షేప్ లాగా ఇచ్చి మధ్యలో ఫ్లవర్ ఇచ్చేసరికి చాలా లుక్ వచ్చింది శారీకి.
రిచ్ లుక్ వచ్చింది. మీరు ఇది చూడండి మేడం, డ్యువెల్ షేడ్లో ఉంది.
అవునవునవును
డ్యువెల్ షేడ్ మీకు పింక్ అండ్ గోల్డ్ వస్తుంది ఇందులో.
అవును.
ఇది చాలామంది అడిగారు అప్పుడు, చాలా వచ్చినాయి ఇందులోనే, ఇంకా ఇట్లా ఉండిపోయినాయని మనం ఇందులో పెట్టేసాం అసలు actual
ఓకే ఓకే, 1 or 2 మిగిలిపోయినాయి అని చెప్పేసి మనం క్లియరెన్స్ సేల్లో అయితే పెట్టేస్తాం.
దీంట్లో పెట్టేసాం.
ఓకే
ఇది కాంట్రాస్ట్
ఓకే, బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మంచి కలనేతలో వచ్చింది, డబల్ షేడ్లో మంచి కలర్ వచ్చింది.
డ్యువెల్ షేడ్ వస్తుంది మీకు, బిగ్ బార్డర్ వస్తుంది.
ఓకే,
పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది.
ఇది 10,500 అండి.
ఇది 10,500.
ఓకే,
కాంట్రాస్ట్ ఉన్నాయి 10,500. ఇప్పుడు ఇది కాంట్రాస్ట్ వచ్చింది కదా మేడం, 10,500 ఆపోజిట్ కలర్ వచ్చింది 10,500.
అవునవునవును, ఆపోజిట్ కలర్లో ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి.
ఇప్పుడు మ్యాక్సిమం మీరు ఇది షాప్లో చూస్తే వెళ్తే మాత్రం దీనికి తెలిసిపోతాయి వీటి వాల్యూ ఎంత ఏంటి అని.
పళ్ళు. అవును అవును, తెలిసిపోతాయి తెలిసిపోతుంది. మనము షోరూమ్స్లో అది వెళ్ళామనుకోండి మనకి డబల్ రేట్స్ ఉంటాయి.
ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి మేడం, డిఫరెంట్గా బిగ్ బార్డర్లో పళ్ళు, శారీ అంతా అది.
చాలా బాగుంది, బాగుంది.
ఇది బ్లౌజ్ చూడండి,
బాగుంది. ప్రతిదానికి కూడా చాలా హైలైట్ అవుతున్నాయి బార్డర్స్, బ్లౌజెస్.
బార్డర్స్. ఇప్పుడు మనది ఓన్ వీవింగ్ మనదే ఉంది కాబట్టి ఇంకా మనకి తక్కువ ఈ ప్రైజెస్లో మనం ఇచ్చేస్తున్నాం అంతా మొత్తం.
ఈ ప్రైసెస్లో ఇవ్వగలుగుతున్నాం మనం. ఓకే.
ఇది ఆల్ ఓవర్ శారీ ఇదే వస్తుంది మీకు.
ఓకే.
ఇది ఒక కలర్ కాంబినేషన్,
లైట్ గ్రీన్ వచ్చింది, మంచి గ్రీన్ ఇది బాగుంది.
గ్రీన్ బార్డర్ కూడా మీకు డిఫరెంట్గా వస్తుంది.
ఇది లైట్ వచ్చి డార్క్ బార్డర్ డార్క్ వచ్చేసరికి చాలా అట్రాక్టివ్గా ఉంది శారీ అయితే,
వచ్చింది రెడ్. అంతా పెళ్లి కూతుర్లకి ఇట్లా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ఇది
ఇప్పుడు హెవీగా కూడా ఇష్టపడట్లేదులేండి పిల్లలు, లైట్ వెయిట్లో కావాలని చూస్తున్నారు.
లైట్ వెయిట్
అండ్ అంతంత కాస్ట్ పెట్టి 60s 70s పెట్టి కొనట్లేదు, ఎందుకంటే పిల్లలే అర్థం చేసుకుంటున్నారు 1 or 2 times use చేసేదానికి అంత కాస్ట్ ఎందుకని చెప్పేసి.
పెట్టి కొనట్లేదు అంతే. ఇది చూడండి లావెండర్లో, ఇది లావెండర్
బాగుంది ఇది కూడా. అంటే మంచి పేస్టల్ కలరు, మంచి కలరు, డిఫరెంట్గా ఉంది, బాగుంది.
పేస్టల్ కలర్, డిఫరెంట్ కలర్ ఇది, డ్యూయల్ షేడ్ బార్డర్,
అంటే ఇది డ్యూయల్ షేడ్ వచ్చేసరికి ఏంటంటే బాగా మెరుస్తుంది శారీ,
మంచి షైన్ ఉంది.
మంచి షైన్.
ఇది బ్లౌజ్,
బ్లౌజ్ హైలైట్ అండి ఈ శారీకి. అసలు చూడండి ఈ శారీకి ఈ బ్లౌజ్ చూస్తుంటేనే చాలా, అసలు చూడంగానే ఎంత బాగుందనిపిస్తుంది.
ఇది బ్లూ,
ఇది కూడా మంచి కలర్.
బ్లూ లైట్.
అన్నీ కూడా లైట్ కలర్కి డార్క్ కలర్స్ వచ్చేసరికి
ఇప్పుడు మీరు బ్యాక్ వచ్చేసి ఇది వస్తుంది ఆల్ ఓవర్గా డ్యూయల్ షేడ్ వస్తుంది.
చాలా బాగుంది ఇది కూడా.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ప్రతి శారీకి కూడా బ్లౌజ్ హైలైట్ అండి,
ఇది ఏదైనా మంచిగా ఉంటుంది మేడం, క్వాలిటీ వైజ్గా అయినా ఏదైనా కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
మనం ఇంతకుముందు డ్యూయల్ షేడ్లోనూ డిజైన్ వేరే వస్తుంది మనకి.
ఓకే ఓకే.
ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది దీనికి.
కలర్స్ సేమ్ కానీ మనకి డిజైన్ వేరే వచ్చింది.
డిజైన్స్ అన్నది చేంజ్ అవుతున్నాయి డ్యూయల్ షేడ్లో. ఇది మీకు షేడ్ అన్నది ఇట్లా మంచిగా కనిపిస్తుంది ఇందులో.
అవును,
ఇట్లా మనం కట్టుకున్నా కూడా దీని మంచి డ్యూయల్ షేడ్స్ అన్నది వస్తుంది ఇందులో.
మెరుస్తుంది ఇట్లా ఇట్లా. అవును,
లైట్ పింక్ అండ్ గోల్డెన్ డిఫరెంట్గా ఉంది ఈ శారీ. ఇది సెల్ఫ్లో మేడం,
చాలా బాగుందండి, ఎంత బాగుందో అసలు ఇది.
ఇది సెల్ఫ్, ఇది
ఓకే, చాలా అంటే చాలా బాగుంది ఇది.
మొత్తం సెల్ఫ్లో మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే ఓకే. ఇది కూడా 95 అండి.
95.
Okay okay.
ఇవన్నీ చాలా లైట్ వెయిట్ కూడా, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంది, అసలు ఎంత బాగుందోనండి శారీ అయితే.
పేస్ట్ కలర్స్ చాలా బాగుంటుంది ఇది.
చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. ఓకే
ఇది కూడా 9500 రేంజ్.
ఓకే.
ఇది ఒక డిజైన్
ఇది 10,500 అండి, 95ఏనా?
95 95. ఇది కూడా 95.
ఓకే ఓకే
అది టిష్యూస్లో ఉంది, ఇది రేషము.
ఓకే. ఆహాహా.
సో ఇది కూడా 95 రేంజ్.
ఓకే ఓకే. ఇది కూడా బాగుంది.
ఇదేమో బ్లౌజ్ వచ్చింది ఇలా బ్లౌజ్, దీని బ్లౌజ్ ఇలా, శారీ అంతా ఇది.
ఓకే.
ఆ పేస్టల్ కలర్స్లోనే ఇవన్నీ సెల్ఫ్లోనే కలర్స్ వచ్చినాయి అంత.
ఇదొకటి మంచి పీచ్ కలరు, చాలా బాగుంది ఇది కూడా.
పీచ్ కలర్, డిఫరెంట్ కలర్స్,
95 అంటే చాలా తక్కువ అండి వీటికి,
చాలా అది రీజనబుల్, ఈజీగా తీసేసుకోవచ్చు మనం.
చాలా. ఓకే. అవును.
ఇప్పుడు అది గ్రీన్లోనే ఇది ఒకటి గ్రీన్,
ఇది ఒక గ్రీన్, అది కొంచెం లైట్ ఉంది, ఇది కొంచెం డార్క్ ఉంది అంతే.
డార్క్ ఉంది.
బాగుంది ఇది కూడా.
ఇది కూడా అందులోనే
ఇది కూడా మంచి పర్పుల్ కలరు, చాలా బాగుంది. ఇప్పుడు పర్పుల్ ట్రెండింగ్ అండి బాబు, ఎంత పర్పుల్ అడుగుతున్నారో.
ట్రెండింగ్. ఇది చూడండి, బార్డర్ కూడా డిఫరెంట్గా వస్తుంది మేడం,
బాగుంది, డిఫరెంట్గా వచ్చింది. ఈ కలర్కి ఇది డార్క్ వచ్చేసరికి చాలా హైలైట్ అవుతుంది
చాలా హైలైట్ అవుతుంది. పళ్ళు అన్నీ కూడా చాలా రిచ్గా వస్తాయి.
చాలా.
ఇప్పుడు ఇంతకు ముందే మీకు గ్రీన్ చూపించా కదా మేడం, అందులో డిజైన్ వేరు, డిజైన్ వేరు.
అవును, డిజైన్ వేరు. ఓకే, పీకాక్స్ వచ్చినాయి.
ఇందులో పికాక్స్ వస్తాయి, ఇవన్నీ పికాక్స్ వస్తాయి.
అవును
అదేమో అది వేరే డిజైన్ వస్తుంది మీకు.
అవునవునవును. Okay
Same colour combination but design అనేది మీకు చేంజ్ అవుతుంది.
ఓకే, ఇది మ్యాంగో డిజైన్ వచ్చినట్టుంది.
ఇది ఒక డిజైన్, మ్యాంగో డిజైన్ వచ్చింది.
ఓకే,
ఇప్పుడు ఇందులోనే చేంజ్ అవుతూ వస్తాయి మనకి డిజైన్స్ అన్నది చేంజ్ అవుతూ ఉంటాయి.
ఆహా, ఓకే,
మ్యాంగో డిజైన్ వచ్చింది శారీ. ఇది బ్లౌజ్.
బాగుంది ఇది కూడా. ఆహా,
ఇవన్నీ 9500 రేంజ్ ఇవన్నీ.
ఓకే,
ఇది ఒకటి సిల్వర్, ఇదేమో సిల్వర్ వచ్చింది.
ఇదొకటి గ్రీన్,
ఇంతకుముందు మనం చూపించాం సేమ్, అది గోల్డ్ వచ్చింది.
గోల్డ్ వీవింగ్లో వచ్చింది, సిల్వర్ వీవింగ్లో.
ఇది సిల్వర్ వీవింగ్, ఇది బార్డర్
ఇది సిల్వర్ గోల్డ్ మిక్సింగ్లో వచ్చినట్టు అనిపిస్తుంది,
సిల్వర్ అండ్ గోల్డ్.
ఎందుకంటే తెలుస్తుందా మీకు?
షైన్ వస్తుంది, షైన్ వస్తుంది, షైన్ వస్తుంది.
ఇట్లా అంటే ఒకలాగుంది, ఇట్లా అంటే ఒకలాగుంది, షైన్ వస్తుంది.
మీనా బూటీస్ కూడా వచ్చింది అందులో మనకి. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది మేడం మీకు,
బాగుంది, ఇది కూడా బాగుంది.
బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది. ఇది ఎల్లో చాలా బాగుంటుంది.
మంచి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో, చాలా అంటే చాలా బాగుంది.
ఇందులోనే ఒక 4 to 5 pieces వచ్చినాయి సేమ్ కలర్.
ఆహా ఆహా, అన్నీ అయిపోయినాయి, ఇది ఒకటి మిగిలింది.
అన్నీ ఇంకా వెళ్ళిపోయినాయి. ఇందులోనే అలా వచ్చినాయి.
మ్యాంగో డిజైన్ వచ్చింది, బాగుంది, చాలా బాగుంది ఇది కూడా.
మ్యాంగో డిజైన్ ఫుల్ బ్రోకెట్. ఇది వచ్చేసి బ్లౌజ్
ఓకే, బాగుంది. మంచి పింక్,
పింక్.
మంచి పింక్. అసలు ఎంత బాగున్నాయో శారీస్ అన్నీ కూడా, మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి కలర్స్ అసలు.
కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఈ డిజైన్స్ అనేది మీకు చేంజ్ అవుతూ వస్తాయి ఇలా.
అదే అదే,
ఇదంతా సిల్వర్ మేడం, అంతా సిల్వర్, సిల్వర్లో వస్తుంది, సిల్వర్ వీవింగ్ వస్తుంది.
ఓకే, అదే తెలిసిపోతుంది, సిల్వర్ వీవింగ్లో వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా మంచి కలరు, పేస్టల్ కలరు, మంచి కలర్,
పేస్టల్. ఇప్పుడు మనం ఇందులో సెల్ఫ్లో వచ్చిన అన్ని పేస్టల్ కలర్సే వచ్చినాయి, అన్ని పేస్టల్స్, అన్ని లైట్ కలర్ పేస్టల్స్లోనే వచ్చినాయి.
పేస్టల్ కలర్స్ అన్ని లైట్ కలర్స్లో వచ్చినాయి, పేస్టల్ కలర్స్లో వచ్చింది.
ఇది బ్లౌజ్.
బాగుంది ఇది కూడా.
కొంతమంది శారీస్ అంటే కొంచెం కలర్ తక్కువ ఉన్న వాళ్ళు ఇలాంటివి ప్రిఫర్ చేస్తారు ఎక్కువ, ఎందుకంటే చాలా రన్నింగ్ ఉంటుంది.
చాలా చాలా రన్నింగ్ ఉంది మేడం ఇది. రన్నింగ్ బాగుంది ప్యాటర్న్లో.
అవును,
పేస్టల్స్లో కూడా చాలా మంది
అంటే కొంచెము డార్క్స్ కొనుక్కుంటే ఏంటంటే కొంచెం గాడిగా కనిపిస్తాయి అనేసి లైట్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
లైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తారు.
ఇది కూడా బాగుంది, మంచి కలర్, ప్యారెట్ గ్రీన్,
ఇది చూడండి మేడం, ఇది చూడండి ఎంత బాగుంటుంది ఇది. బోల్డ్
చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ వీవింగ్ వస్తుంది.
సారీ. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
ప్లెయిన్. And next ఇవి కూడా 10,500 కదా madam?
okay, 10,500 madam.
Okay,
big బార్డర్లో బూటీస్ వచ్చినాయి చూడండి.
పెద్ద పెద్ద బుటీస్ వచ్చినాయి, బాగున్నాయి ఇవి కూడా. అంటే ఇప్పటిదాకా చూసినాయి మనం చిన్న చిన్నగా అంటే ఫ్లోటింగ్ డిజైన్ అట్లా వచ్చినాయి.
చిన్న బ్రైడల్స్ అవన్నీ, బ్రైడల్స్ టిష్యూ టైపు అవన్నీ. ఇదేమో బూటా టైప్, బూటా టైప్ మొత్తం మీకు ఆల్ ఓవర్ బూటీస్ వస్తాయి.
అదే బుటా టైప్ వచ్చింది. ఓకే ఓకే, బార్డర్ కూడా చూసారా ఎంత పెద్దగా వచ్చిందో, చాలా పెద్ద బార్డర్ వచ్చింది.
ఆల్ ఓవర్గా ఉంటుంది మీకు. బిగ్ బార్డర్ ఉంటుంది దీనికి,
బాగుంది శారీ కూడా.
చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే
ఇది పళ్ళు,
ఓకే,
లోపలంతా ఇలా వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది.
ఇది కూడా బాగుంది.
ఇవన్నీ ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ 10,500 రేంజ్, అన్నీ 10,500 రేంజ్.
10,500. ఓకే,
ఇది ఒకటి చూడండి మేడం.
ఇది కూడా బాగుంది, మంచి కలర్.
ఇది కాపర్ వస్తుంది చూడండి మేడం, మధ్యలో అంతా కాపర్
ఆహా, ఇప్పుడు కాపర్ బాగా ట్రెండింగ్లో ఉంది,
ట్రెండింగ్లో ఉంది, ట్రెండింగ్లో ఉంది కాపర్. పైన కింద ఈక్వల్ బార్డర్.
ఈక్వల్ బార్డర్.
ఇది ఎంత డీసెంట్గా ఉంది చూడండి, కలర్ కూడా
అదే అంటున్నాను, పేస్టల్ కలరు మంచి, అంటే ఇది కొంచెం డార్క్, ఇది కొంచెం లైట్ వచ్చేసరికి శారీ హైలైట్ అవుతుంది.
చాలా డీసెంట్గా ఉంటుంది. ఆ శారీ హైలైట్ ఉంది. ఇది చూడండి బ్లౌజ్
ఓకే ఓకే, బాగుంది. బ్లౌజ్ కూడా మంచి ఆపోజిట్ కలర్ వచ్చేసరికి అవును నీట్గా ఉంటుంది.
చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. మనం కట్టుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది శారీ అంతా.
ఇది ఒక డిఫరెంట్గా ఉంది శారీ, చాలా బాగుంది.
చాలా ఈ మధ్యలంతా మీకు ఇది గోల్డెన్ జెరీ లైన్స్ వస్తాయి మొత్తం, all over zari lines, full booties.
అవునవును, బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇది ఆల్ ఓవర్ బూటీస్ వస్తాయి మేడం మీకు.
ఓకే,
ఇది ఫుల్ వస్తాయి బూటీస్ మొత్తం వస్తాయి చూడండి.
శారీ మొత్తం వస్తాయి. Okay,
Pure handloom saris madam ఇవన్నీ, అన్ని హ్యాండ్లూమ్స్ ఇవి
బాగున్నాయి. మీకు ఓన్గా ఇవి వీవింగ్ యూనిట్ ఉంది కాబట్టి ఈ ప్రైసెస్లో ఇవ్వగలుగుతున్నారు.
ఇవ్వగలుగుతున్నాం.
బాగుంది.
ఇది చూడండి
ఇది కూడా మంచి కలర్ అసలు. ఈ లైన్స్ వచ్చింది, డిజైన్ అంతా కూడా లైన్స్ వచ్చింది, బాగుంది.
లైన్స్ వచ్చినాయి, డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్. ఇది వచ్చేసి బ్లౌజ్,
బ్లౌజ్ మంచి గ్రీన్ కలర్ ఇచ్చారు.
మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ అడగొద్దు అన్నది ఉంటుంది మేడం, అందుకని ఇంతగానో ఓపెన్ చేసి చూపిస్తున్నా.
చూస్తున్నారు కదండి, ఇవి పట్టు శారీస్ అండి. ప్రతి శారీ మళ్ళీ ఫోన్ చేసినప్పుడల్లా వీడియో కాల్ చేసి మేము శారీస్ అన్నీ ఓపెన్ చేసి చూపించండి అంటే కుదరదండి. ఎందుకంటే పట్టు శారీస్ కాబట్టి చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి వీటిని. ఎలా పడితే అలా మడత పెట్టేసి పెట్టే శారీస్ కాదు. అందుకే ఈ వీడియోలో చూసినప్పుడే మీరు జాగ్రత్తగా చూసుకొని బుక్ చేసుకోండి శారీస్. మళ్ళీ కాల్ చేసి వీడియో కాల్ చేసి శారీస్ మొత్తం ఓపెన్ చేసి చూపించమని అడగొద్దండి. మీరు ఇక్కడ ఏ శారీ అయితే చూస్తున్నారో అదే శారీ మీకు డిస్పాచ్ అవుతుంది.
సేమ్ శారీ వస్తుంది, వాళ్ళకి ఎలాంటి ఇది ఉండదు.
అదే.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
శారీ అంతా ఇలా వస్తుంది. బార్డర్ వచ్చి మీకు డ్యూయల్ కలర్స్ వస్తాయి ఇందులో కూడా. ఇది బార్డర్ ఒకలా వస్తుంది, ఇది ఒకటి బనారస్ టైప్ బార్డర్స్ లాగా ఉంటుంది మనకి.
ఆహాహాహా! ఓకే. లోపల ఇది ఒక కలర్ వచ్చింది. ఓకే.
ఇది బనారస్ శారీస్కి బాగా వస్తుంది ఇలా డిజైన్.
ఆ! అవునవునవును. అవును.
మొత్తం మీనాకరీ ఉంటుంది మీకు శారీ అంతా మీనాకరీ ఇలా వస్తుంది చూడండి.
ఓకే. ఓకే.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది మీకు, మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది ఇది.
అవును. అవును.
ఇది ఒక శారీ
ఇదొక మంచి కలర్. మంచి రెడ్‌కి లైట్ కలర్ వచ్చింది.
ఆరెంజిష్ రెడ్. పళ్ళు చూడండి గ్రాండ్గా ఉంటుంది.
వచ్చింది. చాలా గ్రాండ్‌గా ఉంది. చాలా గ్రాండ్‌గా ఉంది.
అసలు ఈ ప్రైజెస్లో ఎవరికి దొరకదు ఇది. ఆఫర్ వాళ్ళు ఇప్పుడు తీసుకోవడం వాళ్ళది ఇది అంతే.
అదే. అదే. అదే.
ఇప్పుడు ఇది పెట్టినప్పుడు మనకి ఇంతకుముందు కూడా పెట్టాము, చాలా హ్యాపీ అయ్యారు వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా.
ఓకే. అదే. అదే.
ఇది ఏమి ఫాల్ట్ ఉన్న శారీస్ కాదు, ఏం కాదు మేడం, ఇవన్నీ తెలిసిపోతుంది.
తెలిసిపోతుందండి శారీస్. నేను చేస్తున్నా కదా వీడియో.
ఇది చూడండి, ఇవి 9500 మ్యామ్.
ఓకే.
ఇది 9500. ఈ స్మాల్ బార్డర్ వస్తుంది దీనికి, స్మాల్ బార్డర్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇదంతా ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది.
ఓకే.
ఇది ఒక 2 శారీస్ ఉన్నాయి 9500 రేంజ్.
ఓకే. ఇది చాలా బాగుంది. ఇదేంటి చాలా డిఫరెంట్‌గా ఉంది శారీ.
డిఫరెంట్ design,
చాలా డిఫరెంట్‌గా ఉంది. చాలా డీసెంట్ లుక్ ఉంది.
decent look ఉంటుంది.
చాలా డిఫరెంట్ ఉంది.
మధ్యలో అంతా బూటీస్ వస్తుంది, గోల్డ్ బూటీస్.
బుటీస్ వచ్చినాయి. మంచి
ఇది పళ్ళు,
స్క్వేర్ షేప్‌లో బుటీస్ వచ్చినాయి.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. మనం వర్క్ చేయించుకోవాలి అనుకుంటే అలా వర్క్ చేయించుకోవచ్చు.
ఓకే. వర్క్ చేయించుకోవచ్చు. ఓకే. ఇలా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారండి. మనం జనరల్‌గా ఏంటంటే ఇప్పటిదాకా చూసిన లాంటి శారీసే అనుకుంటాం. ఇలా డిఫరెంట్‌గా థింక్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
డిఫరెంట్ థింక్ వాళ్ళు ఉంటారు.
ఇది కూడా 9,500 అండి?
ఇది 9500,
ఓకే.
ఇది 10,500 వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది మొత్తము జరీ, మొత్తం జరీ. మనకు సపరేట్ బార్డర్ అన్నట్టు కాకుండా మొత్తం జరీతోనే ఇచ్చి మధ్య బార్డర్కి మొత్తం బూటీస్ ఇచ్చిండు.
బూటీస్ ఇచ్చారు. మంచి ఓకే.
బ్లాక్లో, Black border.
okay. Peacock బూటీస్ ఇచ్చారు. Okay.
మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది మీకు, లోపల వరకు అంతా వస్తుంది బూటీస్ అంతా.
Okay. ఓకే. Okay.
డిజైనర్ పీసెస్ ఇవన్నీ, డిజైనర్ ఇది కానీ డిజైనర్ పీసెస్ ఇవన్నీ.
డిజైనర్ పీసెస్. ఇప్పుడు అది కానీ, ఇంతకుముందు చూసింది కానీ, ఇది కానీ డిజైనర్ పీసెస్. బాగుంది.
ఇది బ్లౌజ్,
ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఆల్ ఓవర్గా మీకు బూటీస్ వచ్చేస్తాయి దీనికి.
ఓకే. ఆహాహాహా! ఓకే. శారీ అంతా వచ్చినాయా?
శారీ అంతా వచ్చేస్తుంది మీకు బూటీస్
ఓకే.
ఇలా.
చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ కూడా, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
అవును.
ఇక్కడ డైరెక్ట్ వచ్చి ఫీల్ అయితే మనకు తెలిసిపోతుంది. ఇది ఒక చూడండి, ఇది 10,500,
ఇది 10,500. ఓకే, బాగుంది.
10,500.
ఇది కూడా మంచి కలర్, స్నఫ్ కలరు, మంచి డార్క్ కలర్ ఇచ్చారు.
ఇది వచ్చి పళ్ళు, బ్లౌజ్,
ఓకే
బార్డర్ వచ్చేసి అలా వస్తుంది. మీకు ఆల్ ఓవర్ శారీ వస్తుంది. ఇదే same design,
okay,
all over same design వస్తుంది, ఇలా వస్తుంది.
బాగుంది. ఇది అసలు మంచి కలర్, చాలా మంచి కలర్.
ఇది ఒక డిఫరెంట్ కలర్, డిఫరెంట్. ఇప్పుడు మనం లేస్ వేయించి శారీకి కుట్టియాలి అనుకున్న వాళ్ళకి అట్లా different pattern, different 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 designer pieces ఇవన్నీ.
okay okay. ఇప్పుడు అవును, చాలా అంటే గ్రాండ్గా అనిపిస్తుంది శారీ ఇది.
ఇంకా టిష్యూ గ్రాండ్గా అనిపిస్తుంది,
ఇలాంటి కలర్స్ చాలా తక్కువ మందికి తెలుస్తాయి.
తెలుస్తాయి.
అంటే దీని లుక్ ఏంటి, దీని గురించి లుక్ ఏంటి, ఇది కట్టుకుంటే ఎట్లాంటి లుక్ వస్తుంది అనేది చాలా తక్కువ మందికి తెలుస్తుంది.
దీని గురించి తెలిసిన వాళ్ళే తీసుకోగలుగుతారు. దీని ఇలా ఉంటుంది, తక్కువ మందికి తెలుస్తుంది.
అంటే కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క
లైట్ అయిపోయింది కలర్ ఇట్లా అని అనుకున్నా కానీ అది కట్టుకున్నా కానీ దాని లుక్ ఉంటుంది.
అది అది ఓకే ఓకే, ప్లేన్ వచ్చిందా?
బ్లౌజ్ వచ్చి దీని ప్లెయిన్ వస్తుంది మేడం, ప్లెయిన్ బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది బ్లౌజ్.
ఓకే, అది
ఇదంతా టిష్యూ,
శారీ మొత్తం టిష్యూనే వచ్చింది.
టిష్యూ సెల్ఫ్ టిష్యూ ఉంటుంది మొత్తం.
అవును అవును. ఓకే,
ఇది ఒక కలర్,
మంచి స్నఫ్ కలర్ పళ్ళు ఇచ్చారు. మంచి మెజంతా పింక్
మెజంతా పింక్. ఇది పళ్ళు,
బార్డర్ కూడా బాగా వచ్చింది దీనికి.
ఇది బ్లౌజ్.
ఓకే,
డిఫరెంట్ కాంబినేషన్లో ఉంటుంది.
బాగుంది.
శారీ అంతా ఇలా బూటీస్ వస్తాయి మనకు, ఆల్ ఓవర్ బూటీస్ వస్తాయి మొత్తం.
ఆహాహా, కలర్ బాగుందండి. మొత్తం ఓపెన్ చేస్తే శారీ ఎంత బాగా అనిపిస్తుందో అసలు,
చాలా బ్రైట్, చాలా బ్రైట్గా కనిపిస్తుంది శారీ. ఇట్లా చూడండి, చాలా బ్రైట్గా ఉంటుంది.
చాలా బాగుంది. ఓకే, ఒక లైన్ పికాక్స్ వచ్చినాయి, ఒక లైన్ రుద్రాక్ష బుట్టి లాగా వచ్చింది.
బూటీస్
బాగుంది.
గ్యాప్ బోర్డర్ టైప్లో వచ్చి మనకి ఇది ఇచ్చారు.
అవును. ఓకే, చూసారు కదండి శారీస్ ఇవన్నీ అయితే మనకి ఏంటంటే క్లియరెన్స్ సేల్లో చాలా తక్కువ కండి. అంటే మోస్ట్లీ ఇవన్నీ కూడా 20,000 వరకు వాల్యూ ఉన్న శారీస్ అన్నీ కూడా మనకి క్లియరెన్స్ సేల్లో మనకి 9,500 అండ్ 10,500లో పెట్టారండి. అండ్ శారీస్ రేట్స్ కూడా మేము వీడియో మీద మెన్షన్ చేస్తున్నాం కదా, మీకు కనుక ఏదైనా నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసుకోండి. లేదు షాప్ని విజిట్ చేస్తే ఇంకా బెటర్ అండి, ఎందుకంటే మేము డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తాము, చూసుకొని రండి. ఎందుకంటే ఈ పట్టు శారీస్ అనేది మీరు వీడియో కాల్లో ఓపెన్ చేసి చూపించమంటే వీలు కాదు. సో షాప్కి వచ్చి చూసుకొని, ఇవే కాదని ఇంకా చాలా ఉంది మనకి స్టాకు, బట్ ఏంటంటే వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి కొనుక్కుంటే బెటర్ అనే ఉద్దేశంతో అయితే చెప్తున్నాను. ఓకే, నెక్స్ట్ మళ్ళీ మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.
Thank you.